ఫ్రెండ్స్, ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఒక పాట వీడియో చేద్దామని చెప్పేసి ఈ ప్రాంతానికి వచ్చాము. ఈ పరమట పొలం, ఇది పొలం పరమట పొలం అంటారు దీన్ని. మరి ఈ పాటకి ముఖ్యంగా మనం ఒక మనిషిని జ్ఞాపకం చేసుకోవాలి. అది ఎవరంటే ముందు వీడియో తీస్తున్నటువంటి ఒక మంచి వ్యక్తి మందపాటి కళ్యాణ్. ఇతన్ని మనం అభినందించాలి. నేను పాడుతున్న పాట ఏమొచ్చేసి ఎదురెత్త సినిమాలోది తొలిసారి ముద్దివ్వమంది, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల గారు పాడారు. సంగీతం సత్యం, రచన వేటూరి సుందరరామమూర్తి గారు. ఓకేనా, స్టార్ట్ చేద్దాం. తొలిసారి ముద్దివ్వమంది చెలిబుగ్గ చేమంతి మొగ్గ, ఓ తొలిసారి ముద్దివ్వమంది చెలిబుగ్గ చేమంతి మొగ్గ.
పెదవులలో మధువులనే కోరి కోరి చేరి ఒకసారి రుచి చూడమంది చిరుకాటిని తేనెటీగ.
ఆ ఆ నీ పైట తీసి కప్పుకుంది ఆకాశం, తెరచాటు సొగసులారబోసి నా కోసం. నీ పైట తీసి కప్పుకుంది ఆకాశం, తెరచాటు సొగసులారబోసి నా కోసం.
నీ చూపులు సోకి సొగసు వెల్లువలాయి, నీ చూపులు సోకి సొగసు వెల్లువలాయి, నీ ఊపిరి తాకి మనసు వేణువులూదే.
తొలిసారి ముద్దివ్వమంది చెలిబుగ్గ చేమంతి మొగ్గ.
నీ మనసు విప్పి చెప్పమంది మధుమాసం, సిరిమల్లె పూలు గుప్పమంది నీ కోసం. నీ మనసు విప్పి చెప్పమంది మధుమాసం, సిరిమల్లె పూలు గుప్పమంది నీ కోసం.
నీ నవ్వులలోనే వలపు గూవలు సాగే, నీ నవ్వులలోనే వలపు గూవలు సాగే, నీ నడకలలోనే వయసు మూవలు మోగే.
ఒకసారి రుచి చూడమంది చిరుకాటు ఈ తేనెటీగ. ఈ రేయి హాయి మోయలేను ఒంటరిగా,
ఇక రేపు మాపు తీపి వలపు పంటలుగా,
ఈ రేయి హాయి మోయలేను ఒంటరిగా.
ఇక రేపు మాపు తీపి వలపు పంటలుగా.
నులివెచ్చను కాదా మనసిచ్చిన రేయి, నులివెచ్చను కాదా మనసిచ్చిన రేయి.
తొలి మచ్చికలోనే సగమిచ్చిన హాయి, తొలిసారి ముద్ది ఉవ్వమంది చెలిబుగ్గ చేమంతి మొగ్గ.
పెదవులలో మధువులనే కోరి కోరి చేరి ఒకసారి రుచి చూడమంది చిరుకాటు ఈ తేనెటీగ.